హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్తే. ముందు రోజు డిమాండ్ చేశారు కదా, టాపిక్ ఏంటంటే మనకి Christmas పండుగ రాబోతుంది కదా వచ్చే వారం ట్వంటీ ఫైవ్కి. దాని మీద బ్యానర్ ఫోటో ఎడిటింగ్ తీసుకొచ్చాను. మీ ఫోటోలు నేను చూపిస్తాను, కింద క్లిప్లో పెడతాను, కింద తెలంగాణలో పెడతాను. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా నేను అది న్యూ ఇయర్ రాబోతుంది కదా, దాని మీద తీసుకొస్తాను. మన సంక్రాంతి మీద కూడా తీసుకొస్తాను, సంక్రాంతి బ్యానర్స్ కూడా, banners banners photo editing, video editing మొత్తం. ఓకే ఫ్రెండ్స్, ముందు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈ యాప్ తీసుకోండి, photo editor. ఈ యాప్ మీద లేకపోతే నా దగ్గర రిక్వెస్ట్లో ఉండిద్ది, చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇదిగో దీనికి ఇచ్చేయండి, దీనికి ఇచ్చేయండి పది ఆరు ఐదు వందలు. ఓకే చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నేమ్ అని ఫోటో ఉండిద్ది, దీంట్లోకి వెళ్ళండి. దీంట్లోకి వెళ్ళి ఇక్కడ మూడు డాట్స్ ఉంటాయి, మూడు డాట్స్, దీంట్లోకి వెళ్ళండి, దీంట్లోకి వెళ్ళండి. మీకు ఆ సైజ్ చెప్పా కదా, ఆ సైజ్ తీసుకోండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఇదిగోండి నేను వాడిన మెటీరియల్ మొత్తం ఇది నేను వాడిన మెటీరియల్. ఇక్కడ ఫోటో పెట్టాను కదా, ఇక్కడ ఇక్కడ నా ఫోటో పెట్టాను, ఇక్కడ ప్రభాస్ సార్ ఫోటో పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, అక్కడ ఆ ఫోటోలు తీసేసి మీ ఫోటో ఎలా పెట్టుకొని చూపిస్తాను. ఇదిగోండి, ప్లస్ గ్రూప్ కానీ క్లిక్ చేయండి, ఫోటో మీద క్లిక్ చేయండి, ఫోటో ఫైల్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసి ఇప్పుడు ఒక ఫోటో తీసుకోండి. ఇదిగోండి, ఫోటో ఫోటోలోకి వెళ్ళండి, ఫోటోలోకి వెళ్ళి ఇదిగోండి దీంట్లోకి వెళ్ళండి, వెళ్ళి దీంట్లో ఒక ఫోటో తీసుకోండి. ఇదిగోండి, నా ఫోటో తీసుకుంటున్నాను. ఇది ఈ ఫోటోని మీరు ఇంతవరకు కట్ చేసుకోండి. ఇలాగా ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఆ ఫోటో ఉంది కదా, ఆ ఫోటో లాగా పెట్టండి, ఇలా పెట్టుకోండి. ఇలాగా మీది కానీ మీ ఫ్రెండ్ది కానీ ఇలా పెట్టుకోవచ్చు. కింద ఇదిగోండి బాక్స్ ఉంది కదా, కింద ఆ బాక్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇలాగ ఇదిగోండి జూమ్ చేసండి, ఇలా జూమ్ చేయండి, జూమ్ చేసి ఇదిగోండి ఇలా పెట్టుకోండి. కింద బాక్స్లో వేరే వేరే లుక్ ఉండిద్ది కింద బాక్స్లో. ఇదిగోండి ఒకసారి మీకు క్లారిటీ చూపిస్తాను. క్లారిటీ ఇదిగోండి, అది ఉంది కదా, ఇదిగోండి అది ఇలా ఇలా చూసుకోండి. క్లారిటీ చూపిస్తా చూడండి. ఇదిగోండి వేరే లెవెల్ ఉంది కదా. ఇదిగోండి హ్యాపీ Christmas, ఇదిగోండి show happy new year two thousand twenty six. ఇదిగోండి ప్రభాస్ సార్ ఫోటో. ఇదిగోండి మొత్తం ఎన్ని బాక్సులు అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు బాక్సులు. ఇదిగోండి ఫోటో చూడండి ఎలా ఉంది, వేరే లెవెల్ ఉంది కదా ఫోటో ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి మీరు కూడా. ఇక్కడ నా లోగో ఉండిద్ది, KSR BEST EDITOR అని. ఇక్కడ ఫోన్ నెంబర్ ఉండిద్ది, ఫోన్ నెంబర్ దాంట్లో కూడా ఉండిద్ది యూట్యూబ్లో కూడా. నా ఛానల్ మీరు మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అర్థమైంది మీకు. ఓకే ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో పెడతాను, దీనికి పాస్వర్డ్ ఏమి ఉండదు, ఫ్రీ తీసుకోవటం మీరు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఫోటో తీసాను ఉంది కదా, ఆ ఫోటో ఎలా తీయాలో చూపిస్తాను. ఇక్కడ లాక్ మీద క్లిక్ చేయండి, ఫోటో మీద క్లిక్ చేయండి, ఇక్కడ డిలీట్ చేయండి, అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇదిగోండి రైట్ మార్క్ మీద దీనికి క్లిక్ చేయండి, డౌన్ దీనికి క్లిక్ చేయండి, ఎనిమిది ఎంబీ వచ్చింది. ఫోటో ఉంది కదా, క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి బ్యానర్లతో, మంచి వీడియోలతో, మంచి అల్పిలతో, మంచి ఫోటోలతో, మంచి వీడియోలతో మళ్ళీ వస్తా. వందే మాతరం, జై హింద్. మీ KSR BEST EDITOR.